అని ఇట్లా తిరగండి అన్న, కొంచెం తిరగండి అన్న ఇట్లా. ఆ.
బాబాయ్, నాకు కొంచెం ఫ్రంట్ వచ్చేస్తావా? కొంచెం జరుగు, కొంచెం జరుగుతుంది సార్, కొంచెం కొంచెం జరుగుతున్నా. అది ఇటు చూడండి సార్. రెడీ మేడం, చూడండి. రెడీ, స్మైల్ ప్లీజ్, చూడండి సార్.
వైష్ణవ్ మూవీ మేకర్స్ నుంచి రెడ్డి ప్రసాద్ సి దర్శకత్వంలో కిరణ్ గోవింద్ సాయి నటిస్తున్నటువంటి, స్వాతి తిరుమయూరు నటిస్తున్నటువంటి ప్రొడక్షన్ నెంబర్ వన్ టీమ్కు all the best and sir clap. So
sir అటు చూడండి, అందరూ కూడా అటు చూడండి, అటు చూడండి madam. Pose madam. Thank you. Ready?
sir
Ready ready ready.
చెప్పండి.
Roll camera, rolling, action. Cut.
అంటే క్లాప్ చెప్పిన తర్వాత మీరు యాక్షన్ చెప్పాలి.
సార్.
Then మేము.
అందరికీ నమస్కారం. నా పేరు బిఆర్ ప్రసాద్. నేను ఈ సినిమాకి డిఓపిగా, రైటర్గా చేస్తున్నాను. వైష్ణవి మూవీ మేకర్స్ వారు ప్రొడక్షన్ నెంబర్ వన్ సినిమా పేరు నారికేలి. ఇదొక విలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగే క్రైమ్ థ్రిల్లర్ స్టోరీ. మనుషుల యొక్క భావోద్వేగాల్ని మేళవించి ఒక మంచి కథని జనాలకు అందించే ప్రయత్నం మేము చేస్తున్నాము. దగ్గరలోనే ఈ సినిమా రెగ్యులర్ షూట్ స్టార్ట్ అవుతుంది. సో మదనపల్లి వాళ్ళే ఈ సినిమా నిర్మి నిర్మించడం, టెక్నీషియన్స్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ రెడ్డి ప్రసాద్ గారికి ధన్యవాదాలు. ఆ, మూడు షెడ్యూల్ జరుగుతుంది. తీర్థహల్లి, సాగర, శివమొగ్గ ఈ పరిసర ప్రాంత పరిసర ప్రాంతాల్లో యాభై రోజులు యాభై రోజుల్లో మూడు షెడ్యూల్ ద్వారా జరుగుతుంది షూటు. సరే సార్. ఆ, ఇందులో ప్రధాన తారాగణంగా కిరణ్ గోవింద్ సాయి, స్వాతి రెడ్డి యాక్టర్స్గా మెయిన్ లీడ్గా యాక్ట్ చేస్తున్నారు. ప్రధాన తారాగణంగా కిరణ్ గోవింద్ సాయి, స్వాతి రెడ్డి మెయిన్ లీడ్గా యాక్ట్ చేస్తున్నారు. వీళ్ళే కాకుండా ఇంకొంతమంది యాక్టర్స్ హైదరాబాద్ నుంచి ప్యాడింగ్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి మన చుట్టూ పరిసర ప్రాంతాల్లోనూ షూట్ జరిగిపోతుంది.
మన మన మీడియా వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు. పిలవగానే వచ్చినందుకు. ప్రస్తుతం ఉన్న మన సమాజంలో జరుగుతున్న ప్రజల్లో అవగాహన కొరకు, ఇప్పుడు అందరూ డబ్బు మీద వ్యామోహంతో పరిగెడుతున్నారు. ఈ రిలేషన్స్ని వీటిని మర్చిపోతున్నారు. సో అవన్నీ గుర్తు చేస్తూ మంచి అన్నా చెల్లెల అనుబంధం మీద స్క్రిప్ట్ తయారు చేసి దానికి మంచి
One four two four three four two four.
కథతో సినిమా తీస్తున్నాం. అందరిది మదనపల్లి. నాది కొత్త ఫస్ట్ సినిమా. నా మొదటి ప్రయత్నాన్ని మీరందరూ ఆశీర్వాదించి నన్ను ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఇందాక చెప్పడం మర్చిపోయా. ముఖ్యంగా విషయం ఏమంటే, ఇంత స్పెషల్ అట్రాక్షన్ ఇది కావడానికి కారణం మా గురువు గారు పూరి జగన్నాథ్ గారు. ఆయన ఫోటో ఎందుకు పెట్టామంటే, మహాభారతంలో ఎలాగైతే ఏకలవ్యుడు ద్రోణాచార్యుడి దగ్గర శిష్యరికం చేసుకొని విద్యలు నేర్చుకున్నారు, నేను ఇంటర్మీడియట్ తర్వాత సినిమా మీద ప్యాషన్తో ఆయన సినిమాలు చూసి పెరిగి నేను కూడా అంతటి డైరెక్టర్ అవ్వాలని ఆయన ఆయన్ని మనసులో స్మరించుకుంటూ నేను డైరెక్టర్ అవ్వాలని ఆయనే నాకు ఇన్స్పిరేషన్. కాబట్టి ఆయన ఫోటో పెట్టుకొని ఆయన ఆశీస్సులు ఎక్కడున్నా ఈ విషయం ఆయన తెలిసినా ఆయన మనస్ఫూర్తిగా నన్ను దీవించి ఆయన అంతటి డైరెక్టర్ని చేస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Puri sir.
And నేను ఈ ఫిల్మ్లో యాక్ట్ చేయబోతున్నాను as lead actor. And first of all, thanks to the media media reporters అందరూ, thank you so much. And నాకు అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ గారు ప్రసాద్ సి, మా ప్రొడ్యూసర్ గారు చందు అన్న, మా writer cum D O P and also my previous short film director Prasad అన్న, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. And also thanks to Swathi. ఇది మా ఫస్ట్ బిగ్ ఫిల్మ్ అయినా కూడా she convince to act with us. Thank thanks to.
Hello everyone, thanks to everyone, like media వాళ్ళందరికీ. నేను నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వచ్చి ఉంటారని చెప్పేసి. Uh, మిమ్మల్ని అందరిని చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. So thank you so much. And నా పేరు స్వాతి. నేను ఒక త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్లో వర్క్ చేస్తున్నాను ఇప్పుడు. సో అన్ని అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో వర్క్ చేస్తున్నాను. సో ప్రసాద్ నాకు ఒక సెవెన్ ఇయర్స్ నుంచి తెలుసు. మేము ఫస్ట్ షార్ట్ ఫిలింతో స్టార్ట్ చేసాం మా జర్నీ. సో సెవెన్ ఇయర్స్ నుంచి ఇద్దరం చాలా కష్టపడ్డాము ఈ స్టేజ్కి రావడానికి. ఇదే మా పెద్ద ఫస్ట్, అంటే ఈ ప్రసాద్కి అయితే చాలా thanks చెప్పుకోవాలి. ఫస్ట్ షార్ట్ ఫిలిం నాతోనే తీశారు. ఆ తర్వాత పెద్ద మూవీ కూడా నన్నే లీడ్గా తీసుకున్నారు. So I'm I'm so blessed for this. And మా ప్రొడ్యూసర్ గారికి thank you so much sir, and మా డైరెక్టర్ గారికి కూడా. సో అంతే, I'm like నేను చాలా అయితే హ్యాపీగా ఉన్నాను. సో ఇలాగే మేము షూట్ చేసిన ఇంక ఫిఫ్టీ డేస్ షూట్ చేస్తాము. మీ సపోర్ట్ మాకు కావాలి. రిలీజ్ అయ్యి అబ్బాయి అయ్యే ముందు కానీ మా ప్రతి ఒక్క అప్డేట్ని మీరు జనాలకి అందించాలి. ఎందుకంటే మేము చాలా కొత్త వాళ్ళం. సో మీరే మాకు ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. మేము పిలవగానే మీరు మాకు మా షోకి వచ్చినందుకు చాలా చాలా మీకు thanks sir. అదేవిధంగా ఈ మూవీ ముహూర్తానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మా సాయికి, స్వాతి రెడ్డికి, మా సురేష్ నా రైటర్కి, ప్రసాద్కి, మా డైరెక్టర్ రెడ్డి ప్రసాద్ అన్నకి చాలా thanks. నాకు ఫస్ట్ ఫస్ట్లో ఇది చెప్పినప్పుడు చెప్పినప్పుడు నాకు చాలా ఎగ్జైట్మెంట్ అయింది. ఆ తర్వాత వచ్చి ఈ మూవీ మేము తీయాలని, ఇవన్నీ మేము కలిసి తీయాలని, ట్రావెల్ చేయాలని ఎంతగానో సంతోషంగా ఉంది నాకు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వై సురేష్ కుమార్. ఈ సినిమాకి డైలాగ్ రైటర్గా వర్క్ చేస్తున్నాను. గతంలో నేను ఆరేడు చిత్రాలకి రైటర్గా ఆల్రెడీ చేశాను, రిలీజ్ అయినా కూడా. ఈ సినిమా ఇప్పుడు నాకు ఎయిత్ ఫిలిం. అయితే ఈ సినిమా నాకు కొంచెం ప్రత్యేకం, ఎందుకంటే ఈ సినిమా టీం అంతా కూడా మా డైరెక్టర్, డిఓపి, ప్రొడ్యూసర్, అలాగే మా హీరో, నేను, మేమందరం కూడా ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు, అంటే ఈ మదనపల్లి నియోజకవర్గానికి చెందిన వాళ్ళం కాబట్టి మాకు కొంచెం స్పెషల్గా స్పెషల్ ఫిలిం, కొంచెం స్పెషల్గా ఫీల్ అవుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ కంటెంట్ కూడా మా డైరెక్టరు ఒక మంచి లైన్ తీసుకొని అద్భుతంగా కథ రాసుకున్నాడు. ఆ కథకి డైలాగ్స్ రాయడం కూడా నాకు ఛాలెంజింగ్గా ఉంది. చాలా హ్యాపీగా ఉంది. అద్భుతమైన డైలాగ్స్ రాస్తాము. మా ఈ ప్రయత్నం సక్సెస్ అవ్వాలి, మంచి ఫలితం అవ్వాలి, సఫలం అవ్వాలని భగవంతుని కోరుకుంటూ మీ అందరి సపోర్ట్ కూడా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.